ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది యవ్వనంగా ఉండాలని అనుకుంటారు. అది స్త్రీలకే కాదు పురుషులకు కూడా ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరికి అలాగే ఉంటుంది. మరి ప్రత్యేకంగా ఏంటంటే బ్యూటీ టిప్స్లో కానీ లేదంటే అందంగా ఉండడానికి ఎక్కువ స్త్రీలు ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ పురుషులు కూడా ఈ మధ్యకాలంలో బాగా ప్రయత్నిస్తున్నారు. అయితే అందానికన్నా యవ్వనంగా కనిపించడం చాలా ముఖ్యమైనది. మన హీరోలను చూసినప్పుడు హీరోలు 50-60 సంవత్సరాలు వచ్చినా కూడా యవ్వనంగా కనిపిస్తూ ఉంటారు. సో అలా మనం కూడా ఉండొచ్చు అనేది మరి ఆరోగ్య సూత్రాలు చెప్తున్నాయి. అదేంటి వీడియోలో తెలుసుకుందాం. వృద్ధాప్యం అనేది మన జీవితంలోని అత్యంత చేదు నిజం. జుట్టు తెల్లగా మారడంతో పాటు మీ ముఖంపై ముడతలు మరియు వయసు పెరుగుతున్నట్లు లేదా మీ వయసు పెరిగినట్లు సూచించే అనేక సంకేతాలు కనబడుతూ ఉంటాయి. వయసు పెరిగి ముఖంపై ముడతలు, జుట్టు తెల్లగా మారడాన్ని ఎవ్వరూ జీర్ణించుకోలేరు. కానీ ఇది అనివార్యం. అందుకే మీరు మీ వయసు కంటే 10 సంవత్సరాలు తక్కువగా కనిపించేందుకు కొన్ని చిట్కాలను పాటిస్తే మీరు కూడా హీరోల మాదిరిగా తయారవుతారు. అందరికంటే యవ్వనంగా కనిపిస్తారు, ఆనందంగా కూడా జీవిస్తారు. అయితే ఏం చేయాలంటే ముందుగా రోజుకు 2 సార్లు ఫేస్ వాష్ చేసుకోవాలి. వృద్ధాప్యంతో పోరాడే విషయంలో దినచర్యను రూపొందించుకొని దానిని అనుసరించడం చేయాలి. అంతేకాదు దాన్ని కట్టుబడి ఉండడం చాలా ముఖ్యం. మంచి ఫేస్ వాష్తో రోజుకు 2 సార్లు ముఖాన్ని కడుక్కోవాలి. ఇది చర్మాన్ని శుభ్రంగా ఉంచుతుంది, మీ ముఖంపై ఉన్న గీతలను తగ్గిస్తుంది. మీ చర్మం ప్రకారం మంచి ఫేస్ వాష్ను ఎంచుకోవాలి. అలాగే సన్ స్క్రీన్ కూడా వాడాలి. అధికంగా సూర్యరశ్మి రావడం వల్ల పరిపక్వ చర్మం, వృద్ధాప్యం మరియు మచ్చలు, చర్మ క్యాన్సర్ వంటి సమస్యలకు దారితీస్తుంది. వృద్ధాప్య ప్రక్రియ సూర్యరశ్మి కారణంగానే మొదలవుతుంది. ఎందుకంటే అవి కొల్లాజెన్ను విచ్ఛిన్నం చేస్తాయి. అలాగే కొత్త కణాలు పెరగకుండా నిరోధిస్తాయి. దీన్ని నివారించడానికి సులభమైన మార్గం సన్ స్క్రీన్. అందుకని సన్ స్క్రీన్ లోషన్ వాడడం వల్ల మనకు చాలా లాభాలు ఉంటాయి. బట్టలపై కూడా శ్రద్ధ వహించాలి. మనం వదులుగా ఉండే బట్టలు ధరించడం మానుకోవాలి. అలాగే మీకు సరిపోని బట్టలు అస్సలు ధరించకూడదు. మీ వ్యక్తిత్వాన్ని పెంచే షర్ట్స్ను కొనుక్కోవాలి, వాటినే వేసుకోవాలి. మీరు ఎక్కువ బరువు ఉంటే మీ బట్టలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మీరు మీ కొవ్వును వదులుగా ఉన్న బట్టలతో దాచిపెట్టాలనుకుంటే అది మీరు చేసే పెద్ద తప్పు అవుతుంది. ఇది మిమ్మల్ని ఓల్డ్గా కనిపించేలా చేస్తుంది. అందుకే అందంగా మరియు స్మార్ట్గా కనిపించేందుకు బిగువైన బట్టలు ధరించడం చాలా చాలా ముఖ్యం. ఇక చక్కెర తగ్గించుకోవాలి. ఎక్కువ చక్కెరను తినడం వల్ల చర్మంపై ముడతలు రావడం మొదలవుతుంది. సోడా, మిఠాయి, ముఖ్యంగా చక్కెర ఎక్కువగా ఉన్న ఆహారాలను దూరంగా ఉంచుకోవాలి. వీటితో పాటు రసాలు, ప్రోటీన్, ధాన్యాలు మొదలైన వాటితో తయారు చేసిన వాటిలో చక్కెర శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు యవ్వనంగా కనిపించేందుకు ఇలాంటివి తగ్గించుకోవడం చాలా మంచిది. ఇక చర్మ సంరక్షణ. మీ చర్మ సంరక్షణ కోసం ఎలాంటి క్రీములను ఉపయోగించొద్దు. మీ చర్మాన్ని శుభ్రపరచడం, ఎక్స్ఫోలియేటింగ్, హైడ్రేటింగ్ మరియు చర్మ రక్షణకు సంబంధించిన దినచర్యను అనుసరిస్తూ ఉండాలి. పురుషుల చర్మం మహిళ చర్మం కంటే భిన్నంగా ఉంటుంది. కాబట్టి మీరు మీ చర్మ సమస్యలు అర్థం చేసుకోవాలి. మహిళల చర్మ సంరక్షణ ఉత్పత్తులను అస్సలు ఉపయోగించవద్దు. మీ ముఖం నుండి తేమ చెక్కు చెదరకుండా ఉండటానికి గోరువెచ్చని నీటితో ముఖాన్ని కడుక్కోవాలి. ఇక నిద్ర, వ్యాయామం, ఆహారం. నిద్ర, వ్యాయామం మరియు ఆహారం ఈ మూడు విషయాలు మీ చర్మం మరియు ఆరోగ్యాన్ని బాగా మెరుగుపరుస్తాయి. సరైన సమయానికి నిద్ర లేకపోవడం లేదా సరైన సమయానికి నిద్ర పోకపోవడం, వ్యాయామం లేకపోవడం మరియు తప్పుడు ఆహారపు అలవాట్ల వల్ల మీ ముఖంలో వృద్ధాప్య ఛాయలు చాలా వేగంగా వచ్చేస్తాయి. అందుకే మనం తినే ఆహారం మరియు తాగే ప్రతిదీ మన శరీరంలో కనిపిస్తుంది. తప్పుడు జీవనశైలి మీ ఆరోగ్యానికి నష్టకరమని రుజువు చేస్తుంది. మద్యం సేవించడం మరియు మధ్యాహ్నం 2 గంటల తర్వాత జిడ్డుగల ఆహారం తినడం వల్ల మీరు త్వరగా వృద్ధాప్యం పొందవచ్చు. అందుకే వీలైనంత మేరకు వీటిని తగ్గించుకోవాలి. సో ఫ్రెండ్స్, మరి ఈ కొన్ని చిట్కాలను పాటించడం వల్ల ముఖ్యంగా పురుషులు యవ్వనంగా కనిపించాలంటే ఈ చిట్కాలను పాటించండి, తప్పకుండా మీరు యవ్వనంగా కనిపిస్తారని మరి ఆరోగ్య నిపుణులు అంటున్నారు. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.